చోట గండికి ఒక 60-70 ఎకరం అన్న మొత్తం 100.
లేదు, మనకి అవి చేయకపోతే మళ్ళీ వాటర్ వచ్చేస్తుంది. పులివాగు అవన్నీ సార్ కూడా అదే చెప్తున్నారు. ఫైనాన్స్ వాళ్ళే ఎక్కువ చేస్తున్నారు. నేను కూడా ఈవేళ సార్ని కలుస్తానండి, సార్ చెప్తాను. కొంచెం గట్టిగా అంటే అవి చేయకపోతే మళ్ళీ మామూలు పరిస్థితి వస్తుందని మీరు చెప్పాలి. చనిపోయిన బాబు గారు తెలుసు మీకు సార్ నమస్కారం సార్. ప్రకాష్ వసంత ప్రసాద్ గారితో ఇప్పుడు పెద్ద కోట ఉంది. ఎల్లుండా కొబ్బరి కొట్టిస్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు. మంచిగా కళ్ళు పడిపోయినాయి కదా, అవి మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ వస్తే అక్కడ పడతాయి. మనం ఎంత స్ట్రాంగ్ చేసినా కొంచెం తీపేందుకు రాళ్ళతోటి కదండి అది. అందుకని అది సీసీ వాళ్ళు కన్స్ట్రక్షన్ మొన్న అయింది, నాకు టెండర్స్ అయినాయి. వీళ్ళు మళ్ళీ లేట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రేపు వచ్చే లోపల వర్క్స్ కంప్లీట్ కావాలి కదండి. అందుకనే ఇది మన వసంత
నుంచి 5 మీటర్స్ ఫౌండేషన్ ఓపెన్ చేస్తాం సార్. చేసి ప్లేట్ టెస్ట్ చేస్తే మనకి 9.8 టన్స్ వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మనకి రిక్వెస్ట్ స్ట్రెంత్ లేదని చెప్పి మళ్ళీ సీసీగా చేంజ్ చేసేసి మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత.
రాని కాదురా పెద్దడా, ఇటు వచ్చినప్పుడు నుంచోడా ఏంటి?
ఎండలో తిరిగితే కదా తగ్గుతుంది, ఎండలో తిరిగి కనపడట్లేదు. డిపార్ట్మెంట్లు
ఏమండి, ఏం చేస్తున్నావు? పూట ఆడతారు, మధ్యాహ్నం పంపుతుంది 3.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, బెజవాడ దుఃఖదాయినిగా ఉన్నటువంటి బుడమేరు ఏదైతే ఉందో, మొన్న వర్షాకాలంలో పడినటువంటి 3 గండ్లు ఏదైతే విజయవాడను ముంచెత్తినటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క బుడమేరు 3 గండ్లను కూడా ఆ రోజు పూర్తి చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఆ రోజు తాత్కాలికమైనటువంటి ప్రాతిపదికన, యుద్ధ ప్రాతిపదికన విజయవాడ ముంపుని నుంచి రక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు వర్షాల్లో ఆ రోజు చేసినటువంటి పనిని పర్మనెంట్గా, ఎందుకంటే ఏదైతే ఇప్పుడు 3 గళ్ళు ఏవైతే బుడమేరుకు పడ్డాయో మొన్నటి సంవత్సరమనే కాదు, గతంలో కూడా ఎప్పుడు ఫ్లడ్ వచ్చినా కూడా ఇక్కడే గండ్లు పడుతూ ఉన్నాయి గతంలో కూడా. ఎందుకంటే ఏదైతే ఈ గండ్లు పడినటువంటి బుడమేరుకి ఆపోజిట్లో పులివాగుకి సంబంధించినటువంటి వాగునీరు కూడా డైరెక్ట్గా ఈ యొక్క రైట్ బండ్ని ఢీ కొట్టడం వల్ల ఇక్కడ ఎక్కువగా గండ్లు పడుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే 3 గండ్లకు సంబంధించి 500 మీటర్లు పర్మనెంట్గా ఒక సీసీ వాల్ నిర్మాణం చేయాలని చెప్పేసి 28 కోట్ల రూపాయలతోటి ఆ వర్క్స్ని మరి టెండర్స్ పిలిచి ఆ పనులను కూడా మొన్ననే మరి యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించమని డీవాటరింగ్ అది జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పుడు అధికారులకు అదేవిధంగా ఏజెన్సీలకు కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. రేపు జూన్ మరి 10వ తారీఖు కల్లా మినిమం సేఫ్టీ లైన్కైనా సరే మీరు ఈ వాల్ని తీసుకుని రావాలి. ఎందుకంటే మాన్సూన్స్ కూడా ఎర్లీగా వస్తాయని చెప్తూ ఉన్నాడు. అంచేత దానికి అనుగుణంగా ఇప్పుడు ఒక యూనిట్ మాత్రమే పనిచేస్తుంది. ఒక యూనిట్ కాదు, మీరు 3 యూనిట్లు పెట్టుకోండి, 3 షిఫ్ట్లు పెట్టుకోండి. ఖచ్చితంగా రేపు జూన్ 10వ తారీఖు కల్లా ఒక 3 మీటర్స్ వాల్ సేఫ్టీ లైన్లోకి ఖచ్చితంగా తీసుకురావాలని చెప్పేసి ఏజెన్సీకి అధికారులకు కూడా తగినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి
ఏ చర్యలు తీసుకోబోతున్నారు?
ఏదైతే ఇప్పుడు బుడమేరనే కాదు, ఎక్కడైనా సరే రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖకు సంబంధించి కబ్జాలు కానీ లేదా ఇతరత్ర ఏదైతే ఆక్రమణలు కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా సీరియస్గానే దృష్టి పెట్టమని చెప్పేసి కూడా ఇరిగేషన్ అధికారులకి ఆ సీఈల దగ్గర నుంచి ఎస్సీల దగ్గర నుంచి అందరికీ కూడా మనము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా అటువంటివి మన దృష్టిలోకి తీసుకొస్తే ఇమీడియట్లీ ఎవరైతే ఆక్రమణలు చేశారో వాళ్ళ మీదనే కాదు, సంబంధిత అధికారులు కూడా ఉదాసీన వైఖరితో ఉంటే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం.
సార్, రిటైనింగ్ వాల్తో పాటు నియోజకవర్గంలో ఇంకా చాలా చోట్ల గండ్లు ఉన్నాయి, ఇంకా పూడ్చలేదు. ఆ గండ్లు పూడ్చమని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో ప్రస్తావించారు.
కొంచెం డౌన్ దిగరా.
దానికి ఏమైనా నిధులు కేటాయిస్తున్నారా? ఎప్పుడు పూడుస్తారు? రాబోయేది వర్షాకాలం, మళ్ళీ వర్షాలకి ఇదంతా మళ్ళీ మునిగిపోయే ప్రమాదం ఉంది.
అంటే
అదే విషయాన్ని ఇందాక రైతులు కూడా మీ దృష్టికి తీసుకొచ్చారు. దానికి ఏమైనా కేటాయిస్తారా?
ఏదైతే ఇప్పుడు మొన్న బుడమేరు వరదతో పాటుగా పులివాగు ఇట్లాంటి వాగులన్నీ కూడా పెద్ద ఎత్తున పొంగి రావడంతో ఆ చెరువులకు కానీ వాగులకు కానీ ఎక్కడికక్కడ గండ్లు పడినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం.
పోతుల వాగు.
మరి ఏదైతే ఆ గండ్లని పూడ్చడానికి తగినటువంటి ప్రతిపాదనలు కూడా మనం ఆర్థిక శాఖ కూడా పంపించడం జరిగింది. అయితే ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి ఆ ఫైల్ ఏదైతే ఆలస్యం అవుతుందో దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో మేము కూడా శాఖాపరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా శాసనసభ్యులు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకెళ్లి ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే రేపు మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ అటువంటి ఫ్లడ్ వచ్చినప్పుడు ఈ గండ్లు పూడ్చకపోతే మళ్ళీ ఏదైతే ఈ బుడమేరుకి మళ్ళీ గండ్లు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అంచేత దాన్ని కూడా త్వరితగతంగానే ఆ శాంక్షన్స్ కూడా తీసుకుని ఆ పనులు కూడా ఈ వర్షాకాలం లోపులోనే పనిచేయాల్సినటువంటి విధంగా కూడా మేము కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
Audio Jungle.